హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాను అలా చెప్పగానే అందరూ షాక్ అయితే సురేంద్ర అంకుల్కి మాత్రం తీవ్రంగా కొట్టింది. సుచిత్ర మనమరాలేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. జాను అదేనే నువ్వు. సురేంద్ర అంకుల్ అప్పటికే చెవులు కళ్ళు అప్పగించి దగ్గరకు వచ్చేశాడు. తాతయ్య జాను విషయం అందరికీ అర్థమయ్యేలా చెప్పు అంటూ ఆమె చేతిని నొక్కారు. సురేంద్ర అంకుల్ చూసేశాడు. జానుకి అప్పుడు గాని ఆత్రం తగ్గి ఆనందం కంట్రోల్ అయి విషి నెల తప్పింది. తనకి పుట్టబోయే పాపకి నువ్వు బామ్మవే కదా అవుతావు, అందుకే అలా చెప్పా అంటూ కవర్ చేసింది. అంతే అందరూ పొలోమంటూ లోపలికి పరిగెత్తారు. తాతయ్య జాను చేపట్టుకుని ఆపి కొంచెం తట్టుకో విషి, చెప్పొద్దంటే ఎందుకు అంత తొందర అంటూ మందలించి లోపలికి తీసుకెళ్లాడు. వైషు అక్క అంటూ విశిష్టని హగ్ చేసుకుని నేను పిన్నిని అవుతున్నానా సూపర్ అంటూ తెగ ఆనందపడిపోయింది. సుచిత్ర విశిష్ట నుదుటిన ముద్దు పెట్టి కంగ్రాట్స్ బంగారం అన్నది. ఖాళీ అయితే నా మేనగోడలు వస్తుంది అన్నమాట అంటూ తెగ సంబరపడిపోయాడు. అరగంట పాటు అందరూ ఒకటే హడావిడి గొడవ. జాను తాత బుచ్ రాము కూడా ఉంటే బాగుండేదే అనుకున్నారు. అయితే సింహ ఆ మాటే అన్నాడు. అబ్బా విషి ఇంత హ్యాపీ టైంలో వీరా ఎక్కడికి వెళ్ళాడు అని. సుచిత్ర వాడు ఉంటే ఇలా ఉండనిస్తాడా, రోస్టర్ మొహం వాడు అని తిట్టుకుంది. లంచ్ టైంకి విమ్ము అంకుల్ కూడా వచ్చాడు. ఎంతైనా పెద్ద కూతురు మనమరాలు అనేసరికి రావడమే స్వీట్స్, పండ్లు ఇంకా విషికి ఇష్టమని ఐస్ క్రీమ్స్ తీసుకుని వచ్చాడు. విశిష్టని దగ్గరకు తీసుకుని చాలా హ్యాపీగా ఉంది విషి అంటూ నుదుటిని ముద్దు పెట్టాడు. అది చూసి సుచిత్ర సురేంద్ర షాక్. విమ్ము అంకుల్ అంతలా ఫీల్ అవ్వడం ఆశ్చర్యమే మరి. గౌతమి జాను అందరినీ లంచ్కి పిలిస్తే సురేంద్ర ఇంతమంది ఉన్నాం, సరదాగా కింద కూర్చుని భోజనం చేద్దాం అన్నాడు. అందరూ సరే అనడంతో సుమ, వైషు, గౌతమి అందరికీ సర్వ్ చేశారు. విశిష్టని మాత్రం కదలనివ్వలేదు. తర్వాత గౌతమి తనకి తినిపించింది. విశిష్ట విరాట్ కాల్ చేస్తూనే ఉంది. తను కట్ చేస్తున్నాడు. వెంటనే మెసేజ్ చేసింది. మిస్ you, నేను ఇంకా మన బేబీ లవ్ అంటూ రిప్లై రాకపోవడంతో కొంచెం అప్సెట్ అయింది. తర్వాత జాను విషి పద అలసిపోయావు, కాసేపు రెస్ట్ తీసుకుందు అంటూ బెడ్రూమ్లోకి తీసుకెళ్లి డోర్ వేసింది. వాళ్ళు వెళ్ళగానే అందరూ తల రూమ్లోకి వెళ్ళారు. అప్పుడు వచ్చాడు చిట్టి. హాల్లో సురేంద్ర, సుబ్బు తప్ప ఎవరూ లేరు. కామ్గా ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్లో పెట్టి ప్లేట్లో లంచ్ పెట్టుకొని తిన్నాడు. లోపల జాను, విషి నాకు ఇవాళ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. రామ్ గురించి అంత పెద్ద రహస్యం చెప్పగానే గుండె ఆగినంత పని అయింది. మళ్ళీ నీ సంగతి తెలిసాక గుండె తిరిగి కొట్టుకుంది. అందుకే నా మాట విని వాడిని నెమ్మదిగా మార్చు. పుట్టబోయే బిడ్డ కోసమైనా మారుతాడేం అనే నమ్మకం ఉంది. ఏమంటావ్ అని అడిగింది విశిష్ట. చూద్దాం కానీ నువ్వు ముందు తలుపు తీ, అత్త మామ వస్తారు అన్నది. జాను వెళ్ళగానే విశిష్ట మళ్ళీ కాల్ చేసింది. వీరా లిఫ్ట్ చేసి చెప్పు జాను అన్నాడు. నేను కాదు, నువ్వు చెప్పాలి. ఎప్పుడు వస్తున్నావు? అసలు ఏమైనా తిన్నావా లేదా అని అడిగింది. వీరా తినలేదు, కొంచెం అర్జెంట్ పనిలో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తా, నువ్వు తిన్నావా అని అడిగాడు. విశిష్ట అన్నది డల్గా. వీరా నాకు అర్థమైంది, ఇంత హ్యాపీ టైంలో నిన్ను వదిలి వెళ్ళననేగా, తొందరగా వచ్చేస్తా, అప్పుడు నువ్వు ఏం పనిష్మెంట్ ఇచ్చినా ఓకే, బాయ్ అంటూ ముద్దు పెట్టి కాల్ కట్ చేశాడు. విశిష్ట ఇష్ ఏంటో అంత అర్జెంట్ పని అనుకుంటూ బెడ్ మీద వాలింది. సిద్ధు వైషు టెర్రస్ మీదకి వచ్చారు. వాతావరణం చాలా చల్లగా ఉన్నది. సిద్ధు తన్ని ఎత్తి పిట్టగోడ మీద కూర్చోబెట్టి తను ప్రక్కనే కూర్చున్నాడు. ఇంతకీ నువ్వు ఎప్పుడు చెప్తావు అని అడిగాడు. వైషు ఏంటి అన్నది ఎగాదిగా చూసి. అదేనే good news. Vaishu next month బావా అంటూ నవ్వింది. ఏంటి అంత ఫాస్ట్గానా, మరి నేను లేనా అంటూ ఆశ్చర్యంగా ఫేస్ పెట్టాడు. వైషు మరి ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేది అప్పుడేగా బావా అన్నది. సిద్ధు నువ్వు మాట్లాడేది ఎగ్జామ్స్ గురించా అంటూ నోరు తెరిచాడు. వైషు ఇంక దేని గురించి అనుకున్నావు అంటూ అమాయకంగా ఫేస్ పెట్టింది. సిద్ధు ఇష్ మొద్దు అంటూ తల మీద మొట్టికాయ వేసి మనతో పాటు పెళ్ళయింది వాళ్ళే నయం ఫాస్ట్గా ఉన్నారు అంటూ బిక్కమొహం వేశాడు. వైషు బాబా I am just 21, ముందు నా ఎంఎస్ కంప్లీట్ అవ్వాలి, తర్వాత మన కంపెనీలో ఎండీగా ఛార్జ్ తీసుకోవాలి, అప్పుడు ఆలోచిద్దాం అంటూ నవ్వింది. అంటే అప్పటిదాకా నో కిడ్సా అని అడిగాడు ఆశ్చర్యంగా. కిడ్స్ ఎందుకు లేరు, మా అక్క వాళ్ళకి పుట్టే పిల్లలు మన పిల్లలేగా, వాళ్ళతో ఆడుకో అన్నది. వాళ్ళు మనతో ఉండరు కదే. అదంతా కాదు, నాకు నువ్వు కూడా గుడ్ న్యూస్ చెప్పు. అసలు ఎందుకు ఎంఎస్? నువ్వు చదవకపోయినా మా బాబు నిన్నే ఎండీని అని ఫిక్స్ అయ్యాడు, అందుకని అంటూ తన లిప్స్ అందుకున్నాడు. వైషు తనని తోసి గోడ దిగి పారిపోతుంటే వెనకే వచ్చి చేయి పట్టుకుని లాగాడు. మెడ మీద ముద్దులు పెడుతూ ప్లీజ్ వైషు, నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, నా కోసం ఒప్పుకో అన్నాడు. వైషు నవ్వుతూ తన్ని హగ్ చేసుకుంది. వాన మొదలైంది. ఇద్దరు కిందికి దిగారు. చిట్టి గదిలో కో టీవీ చూస్తూ కూర్చున్నారు. గెస్ట్ రూమ్ ఇంకోటి ఖాళీగా ఉండడంతో వైషూ సిద్ధు చేయి పట్టుకుని అందులోకి తీసుకెళ్ళి డోర్ వేసింది. సాయంత్రం 6 గంటలు. వాన అప్పుడే కొంచెం తగ్గుతుంది. అందరూ టీ తాగుతూ హాల్లో కూర్చున్నారు. వైషూ అత్తా మనం యూకే వెళ్ళిపోతే వీళ్ళందరినీ మిస్ అవుతాం కదా అంటూ విశిష్ట వైపు చూసి ఏడుస్తూ వచ్చి హగ్ చేసుకుంది. విశిష్ట అంటే నెక్స్ట్ వీక్ మీరు వెళ్ళిపోతారా అని అడిగింది దిగులుగా. సురేంద్ర అవునురా, చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ వచ్చింది. ఇంకో 15 రోజుల్లో మొదలవుతుంది. అందుకే నెక్స్ట్ వీక్ వెళ్ళాలి అన్నాడు. అందరూ డల్గా అయ్యారు. కాళీ నిజం సిద్ధు, నీకు చాలా పొగరు అనుకున్నా. కానీ నువ్వు చాలా మంచోడివి. నీ చదువు, ఆస్తి, కంపెనీ అన్నీ పక్కన పెట్టి మాతో కలిసిపోయావ్ అన్నాడు నవ్వుతూ. సురేంద్ర డబ్బుదేముంది కాళీ, ఇవాళ ఉంటుంది రేపు ఉంటుందనే నమ్మకం లేదు. మనుషులు, బంధాలు ఇవే శాశ్వతం ఉంటాయి అన్నాడు సీరియస్గా. సుచిత్ర ఓహో ఇది ఏం బాగోలేదు. ఇంత హ్యాపీ మూమెంట్స్లో ఇలా ఉంటే కాదు. వైషూ కమాన్ స్లిప్స్ రెడీ చెయ్. ఎవరికి ఏది వస్తే అది చేయాలి అన్నది. సింహ అంటే పాట, డ్యాన్స్ అవేగా అని అడిగాడు. సుచిత్ర అవును అవే కానివ్వండి కానివ్వండి అంటూ అందరినీ రెడీ చేసింది. వైషూ, సుమ కలిసి స్లిప్స్ రెడీ చేశారు. ముందు తాతయ్య తీశారు. ఆ స్లిప్లో ఎవరంటే ఇష్టమో వాళ్ళకి ముద్దు పెట్టాలి అని వచ్చింది. ఆయన చదవగానే అందరూ చప్పట్లు కొడుతూ అరిచారు. అందరూ జాను వైపు చూశారు. ఆమె అదొక్కటే సంబరం అంటూ చూసింది. ఆయన లేచి అందరి వైపు చూసి హాల్లో ఉన్న వీరా ఫోటోకి ముద్దు పెట్టాడు. అందరూ షాక్. సుచిత్ర మాత్రం అదేంటి నాన్న, నీకు అమ్మ తర్వాత నేనే కదా, మా ఇద్దరినీ వదిలేసి ఆ రౌడీ అంటూ ఆగి అదే ఆ వీరాకి పెట్టావేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. ఆయన మరి నాకు మనుమరాల్ని ఇవ్వబోతుంది రౌడీ వీరానేగా అందుకే అన్నాడు. సురేంద్ర రౌడీ వీరానా, ఎక్కడికి రావాలి అనుకున్నాడు విక్రమ్. అలా చూసిన విశిష్టకి ఇవ్వాలి కదా, ఏంటో మా నాన్న ఒక్కొక్కసారి ఏం చేస్తాడో ఆయనకే అర్థం కాదు అనుకున్నాడు. విశిష్ట మనసంతా వీరా దగ్గరే ఉంది. తర్వాత సింహాని సెలెక్ట్ చేశాడు తాతయ్య. సింహకి నచ్చని వాళ్ళ వాయతీయాలి అని వచ్చింది. అందరి వైపు చూసి వెళ్ళి చిట్టిగాడిని రెండు చేతులతో పైకి లేపాడు. అంతే గిరగిరా తిప్పి కిందికి లాగాడు. చిట్టి చచ్చాన్రో అంటూ పొలికేక పెట్టాడు. అలా ఒక్కొక్కరి ఒక్కొక్కటి వచ్చింది. వింబు అంకుల్కి పాట అని మాత్రమే వచ్చింది. అందరూ పాడాలి పాడాలి అంటూ అరుస్తుంటే ఆయన తన ఫోన్లో ఒక పాట పెట్టాడు.
సిద్ధు మామా చీటింగ్ అని అరిచాడు. ఆయన స్లిప్ చూపించి పాట అని మాత్రమే ఉంది. పాడమనో వినిపించాలనో రాయలేదు అన్నాడు నవ్వుతూ. వైషూ షిట్ పాట అని రాసి వదిలేశానా చూడలేదే అని తల కొట్టుకుంది. లాస్ట్కి విషి వైషూ మిగిలారు. విషికి డ్యాన్స్, వైషూకి డ్యాన్స్ విత్ పెయిర్ అని వచ్చింది. అంతే అక్కాచెల్లెళ్ళు ఇద్దరూ చున్నీలు నడుముకి కట్టారు. గౌతమి విషి నువ్వు వద్దులే తల్లి అన్నది. సుచిత్ర అవును రా బంగారం అని పిలిచింది. విశిష్ట ఏం కాదు నాకు డ్యాన్స్ చేసి చాలా రోజులైంది అంటూ టీవీ ఆన్ చేసి సాంగ్ పెట్టింది. పాపమ్మ పనిపమ్మ పనిపమ్మ గంప తక తకతకడా తకదిం తక తకతకడా తకదిం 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 తకజం అంటూ జీన్స్ మూవీలో సాంగ్ కరెక్ట్ ఆప్ట్ అయింది అక్కా చెల్లెళ్ళకి. కన్నులతో చూసేది గురువా కన్నులకు సొంతముగా కన్నులకు సొంతమౌను కన్నుల్లో కనుపాపై నీవు నన్ను విడిపోలేవు ఇక నన్ను విడిపోలేవు. ఆ పాటకి విషి వైషూల డ్యాన్సులకి అందరూ మైమర్చి చూస్తూ ఉండిపోయారు. సిద్ధుబావకి హుషారొచ్చింది. అంతే ప్రశాంత్ లాగా లేచి వచ్చి ఇద్దరి మధ్యలో దూరి చెరో చేత్తో అటు ఇటు తిప్పుతూ డ్యాన్స్ మొదలుపెట్టాడు. జలజల జంట పదాలు గలగల జంట పదాలు ఉన్నవులే తెలుగున ఉన్నవిలే విడదీయమంటే న్యాయం కాదు విడదీస్తే వివరం లేదు రెండేలే రెండు ఒకటేలే. అందరి కాళ్ళు ఆడటం మొదలెట్టాయి. తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కళ్ళు వచ్చి డ్యాన్స్ మొదలెట్టారు. సుచి, జాను, సుమ, సుబ్బు జాయిన్ అయ్యారు. లాస్ట్కి వచ్చింది సాంగ్. అంతే జోరు అందుకుంది. బిమ్ము సురేంద్ర తప్ప అందరూ వెళ్ళి జాయిన్ అయ్యారు. అంతే జాను అని కోపంగా వినిపించింది. అందరూ టక్కున ఆగిపోయారు. మనోళ్ళు మేము యాక్సెప్ట్ చేశాం. వీర విపరీతమైన కోపంతో లోపలికి వచ్చి విశిష్ట చేపట్టుకుని అందరి నుంచి కొంచెం పక్కకి లాగాడు. నీకు బుద్ధి ఉందా? ప్రెగ్నెంట్ అని తెలిసి ఏంటి ఈ డ్యాన్స్లు అని అరిచాడు. చెప్పొద్దు కో సుమా, చిట్టి, వైషు, జాను, గౌతమి భయపడటం స్టార్ట్ చేశారు. విశిష్ట అంటే సరదాగా వీరా ఏంటి ఈ గుప్పిగంతులు వేయటం సరదానా? మీ సంగతి అలా ఉంచు అంటూ అందరి వైపు చూసి మీకు తెలిసి కూడా తన్ని ఎందుకు డ్యాన్స్ చేయించారు అని అడిగాడు కోపంతో. విశిష్ట తప్పు నాది, వాళ్ళు వద్దని అన్నారు అన్నది వీరా చేయి పట్టుకొని. ఇలా నువ్వు ప్రతిదానికి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఇదిగో ఇలాగే వేషాలు వేస్తారు అన్నాడు. సుచిత్ర వెంటనే అందుకుని నోరు కంట్రోల్లో పెట్టుకో, వేషాలు వేయాల్సిన అవసరం మాకు లేదు, అసలు మిమ్మల్ని అంటున్నా అరే భార్య ప్రెగ్నెంట్ అని తెలిసి తనని వదిలేసి వెళ్ళింది నువ్వు అన్నది కోపంగా. సురేంద్ర కళ్ళు చేసుకుని సుచి ఆగు, అతను చెప్పిన విధానం తప్పు కానీ చెప్పిందైతే కరెక్టే కదా అన్నాడు విక్రమ్ అందుకుని. ఏంటి కరెక్ట్? ఇప్పటిదాకా పత్తా లేడు, రాగానే మనందరినీ మీద నోరు పారేసుకోవడం కరెక్టా అంటూ వీరా వైపు కొరకొరా చూశాడు వీరా. ఏయ్ నువ్వు ఎందుకు వచ్చావు అసలు? నేనంటేనే గిట్టదు, మరి ఎందుకు మా ఇంటికి చుట్టూ తిరుగుతావు అని అడిగాడు కోపంగా. నేనేమీ మీకోసం రాలేదు, నా కూతురు కోసం, నాకు పుట్టబోయే మనమరాల కోసం వచ్చాను అన్నాడు అంతకన్నా కోపంగా. అదేం కాదు, మీరంతా వచ్చింది ఒక్కటే ఉద్దేశం కోసం. మీకు జాను అంటే ప్రేమ ఉంది, నాకు లేదు అని ఏదో విధంగా నిరూపించాలి అన్నాడు వీర. తాతయ్య అదేం లేదు వీరా, అలా ఎందుకు చేస్తాం, మా అందరికీ తను ఎంతో నువ్వు అంతే అన్నాడు. సుచిత్ర నోనో, అసలు అలా కంపేర్ చేయకండి నాన్న, నా విషి బంగారం ఎక్కడ, వీడెక్కడ, అది పిచ్చిది కాబట్టి వీడిని భరిస్తుంది అన్నది. అంతే వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. కోపంతో సుచిత్ర వైపు వెళ్ళబోతుంటే విశిష్ట తాతయ్య ప్లీజ్ అందరినీ తీసుకెళ్ళు అంటూ రిక్వెస్ట్ చేసింది. సుచిత్ర చూడు, నువ్వు రాకముందు అందరం ఎంతో హ్యాపీగానో ఎంజాయ్ చేసాం, నువ్వు వచ్చావు అంతా చెడగొట్టా, నువ్వు మా లైఫ్లోకి రావడమే మా బ్యాడ్ లక్ అన్నదో లేదో విశిష్ట కోపం వచ్చింది. అంతే తాతయ్య అని అరిచింది. ఆయన రియాక్ట్ అయ్యి సుచి నోరు మూసుకొని కదులు, వాడేం బ్యాడ్ లక్ కాదు, ఇంకో మాట ఎక్కువ మాట్లాడకుండా వదులు అంటూ సుచిత్ర చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు. సిద్ధుకి ఏం చేయాలో తోచలేదు. ఎందుకో వీరా మీద కోపం రావడం లేదు. అందుకే వైషు చేయి పట్టుకుని కామ్గా బయటికి వెళ్ళిపోయాడు. సురేంద్రకి అసలు వెళ్ళాలనిపించడం లేదు. విమ్ము అంకుల్ వెళ్తున్న వాడు కాస్త ఆగి విశిష్ట వైపు చూస్తూ విషి నీకు పుట్టబోయే బిడ్డని మాకిచ్చేయ్, లేకపోతే వాడు కూడా ఇదిగో ఇలాగే రౌడీనో గుండానో అవుతాడు, ఆ తర్వాత నువ్వు జీవితాంతం ఏడుస్తూనే ఉండాలి అంటూ అన్నాడు. అంతే వీరా ఫాస్ట్గా వెళ్ళి విమ్ము అంకుల్ షర్ట్ పట్టుకున్నాడు. ఏం వాగావ్? ఆ? నాకు పుట్టబోయే గురించి నీకెందుకు? నాకు తెలుసు ఎలా పెంచాలో అంటూ కోపంతో చూస్తుంటే విమ్ము అంకుల్ ఆ తెలుసు, బాగా తెలుసు, ఇంటికి వచ్చిన వాళ్ళని సరిగా రిసీవ్ చేసుకోవడం కూడా రాదు, ఒక మంచి లేదు మర్యాద లేదు, మేనర్స్ లెస్ బ్రూట్ అన్నాడు. అంతే వీర విమ్ము అంకుల్ గొంతు పట్టుకున్నాడు. విశిష్ట కంగారుగా వచ్చి ప్లీజ్ వదులు అన్నది. సురేంద్ర కాళీ సింహ వీరాని బలంగా లాగారు. విమ్ము అంకుల్కి చుక్కలు కనిపించాయి. బయట నుంచి తాతయ్య సుచిత్ర లోపలికి వచ్చారు కంగారుగా. విమ్ము అంకుల్ గొంతు పట్టుకోవడం చూసి సుచిత్ర వెళ్ళి వీరా చెంప మీద ఒక్కటి పీకింది. అది చూసి విశిష్ట అత్త ఎంత ధైర్యం నీకు, నా భర్తనే కొడతావా అంటూ విమ్ము అంకుల్ వైపు చూసి జరిగిన దానికి సారీ నాన్న, కానీ మీరు కూడా నా భర్తని అలా మాట్లాడటం ఏమీ బాగోలేదు అన్నది. సురేంద్రకి పిచ్చి ఆశ్చర్యం వేస్తుంది విశిష్టను చూస్తుంటే. సుచిత్ర బాగుందే, మేము ఏమో నీకోసం ఎగేసుకుంటూ వచ్చాం, నువ్వు మాత్రం ఇంత చేసినా నీ భర్తని ఒక్క మాట అనవు, మిమ్మల్ని అననీయవు.
మమ్మల్ని అన్నయ్యో బాగా బుద్ధి చెప్పావ్ అంటూ విమ్ము అంకుల్ భుజంపై చేయి వేసి పద అన్నయ్య ఇంకెందుకు ఇక్కడ వీడు దీన్ని ఎప్పుడో మార్చేశాడు అనగానే చిట్టి ఓర్ని ఇందాకేగా ఇద్దరికి పోలికే లేదు అన్నావ్ అనుకున్నాడు. విమ్ము అంకుల్ ఇదంతా కాదు కానీ విషి పద మాతో పాటు, నీ డెలివరీ అయ్యాక బేబీని మాకు ఇచ్చేసెయ్ వెళ్దాం అన్నాడు. తాతయ్య విమ్ము ముందు పద, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు. వీర ఏంటి నా భార్య నీ ఇంటికి వచ్చి ఉండాలా? తర్వాత నా బిడ్డను నీకివ్వాలా? ఏం మాట్లాడుతున్నావ్ ఆ? అసలు మేము ఇక్కడ ఉంటే కాదరా నీ ఇంటికి రావటానికి. మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతా. ఈ జన్మలో మీ ఎవ్వరికి నీడ నా జాను మీద నా బిడ్డ మీద పడనివ్వను. గెటౌట్ అని అరిచాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి సుచిత్రకి ఇంకా కోపం పెరిగింది. రా అన్నయ్య మనకేం గతిలేక రాలేదు అంటూ విమ్ము అంకుల్ చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. ఖాళీ విషి మేము బయలుదేరుతాం అంటూ అందరి వైపు చూశాడు. ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. సురేంద్ర వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. విశిష్ట చిట్టి నువ్వు ఖాళీ అన్నతో వెళ్ళు, రేపు రా అన్నది. చిట్టి కూడా వెళ్ళాక వీరా డోర్ వేసి విశిష్ట వైపు కోపంగా చూసి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. విషి తన వెనకే వచ్చి హగ్ చేసుకుని I'm sorry అన్నది. వీరా వెంటనే తన వైపు తిరిగి హగ్ చేసుకుని అది కాదు జాను, నువ్వు ఎందుకు డాన్స్ చేశావు? నాకు చాలా కోపం వచ్చింది నీ మీద అన్నాడు. విశిష్ట నేను సారీ చెప్పింది అందుకే అనగానే వీరా అసలు వీళ్ళు ఎవరూ వద్దు జాను, ఎప్పుడు ఏదో ఒక గొడవ. మీ అయ్య చూసావా ఎట్లా వాగాడో? ఇప్పటికైనా అర్థం చేసుకో. వాళ్ళకి ఎంతసేపు నిన్ను నా నుంచి దూరం చేయాలనే ఆలోచనే. ఇప్పుడు ఏకంగా మన బేబీని కూడా అంటూ కింద మోకాళ్ళ మీద కూర్చుని విశిష్ట పొట్ట మీద ముద్దు పెట్టి ఓయ్ వస్తూనే తుఫాన్ తెచ్చావా అంటూ నవ్వి చూసావా ఆ విమ్ముగాడికి ఎంత టెక్కో, నువ్వు పుట్టాక చెప్తాం వాడి సంగతి అన్నాడు. విశిష్ట నవ్వి సరే ఇంతకీ విలియమ్స్ ఎందుకో అంత అర్జెంటుగా రమ్మన్నాడు అంటూ బెడ్ మీద కూర్చుంది. వీర అదే ఆ సంతోషాన్ని రంగనాథ్ని వదిలేయమని చెప్పా. వదిలేస్తుంటే ఆ రంగనాథ్ నేను వెళ్ళను, ఒకసారి వీరాని పిలవండి అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడంట. విలియమ్స్ ఎంత చెప్పినా వెళ్ళను అనడంతో నాకు ఫోన్ చేశాడు అనగానే విశిష్ట కంగారుగా మరి నీతో మాట్లాడా అని అడిగింది. వీర షర్ట్ తీసి నేను వెళ్ళేసరికి ఆ సంతోష్ లాక్కుపోయాడు. అయితే రేపు మార్నింగ్ మీటింగ్ ఉంది, చాలా కాన్ఫిడెన్షియల్ అంటూ విలియమ్స్ ఫోన్లో చెప్పినవి చెప్పాడు. అన్నీ విని విశిష్ట అయితే రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలా అంటూ వెనక్కి వాలింది. వీర ఇద్దరం వెళ్దాం సరేనా అంటూ లిప్స్ అందుకుని చేతులు లాక్ చేశాడు. విశిష్ట ఇప్పుడా అంటూ తోస్తుంటే వీర బాగా టైర్డ్ అయ్యాన్రా అర్థం చేసుకో అంటూ తన్ని ఆక్రమించుకున్నాడు. వెంటనే కాలింగ్ బెల్ మోగింది. టక్కున లేచి అయిపోయాడు నా కొడుకు, ఎవడైనా సరే టైంకి తగలాడతాడు అనుకుంటూ షర్ట్ వేసుకోకుండా ప్యాంటుతోనే వెళ్ళాడు. విశిష్ట లేచి తన వెనకే వచ్చింది. వీర కోపంగా డోర్ తీసేసరికి సురేంద్ర లోపలికి వచ్చి విషి అంటూ సడన్గా వీరా వైపు చూశాడు. స్వస్తిక్ సింబల్. అంతే, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయ్యాయి. రా అని నోట్లో మాట అలాగే ఉండి షాక్తో కళ్ళు తిరిగి పడిపోయాడు.